బృహస్పతి రాజ్యత్యాగం చేసి దేశాంతరం వెళ్ళిపోయాడు. తరువాత మన విక్రమార్కుడు ధనకర్తసువాలతోనూ పేరు ప్రఖ్యాతలతో రాజ్యమేలుతూ ఉంటాడు. అలాగే ఉండగా భూలోకంలో విశ్వామిత్రునికి దేనిని ఆశించి కఠోరమైన తపస్సు చేయసాగాడు. ఈ సంగతి ఇంద్రునికి తెలిసింది. ఎలా అయినా తపోభంగం చేయాలని రంభా ఊర్వశులను ఆజ్ఞాపించాడు. అయితే ఇద్దరిలో ఎవరు వెళ్ళాలన్న సందేహం కలిగింది. అప్పుడు ఎవరి నాట్యం బాగుంటే వారిని పంపాలని నిర్ణయించడం జరిగింది. ఇంతకీ ఆ రోజు నాట్య ప్రదర్శనలో ఎవరిని సరిగా నిర్ణయించలేకపోయారు. అప్పుడు ఇంద్రుడు ఇంతటి మహాపనులున్న సభలో నిర్ణయించే గొప్పవారే లేరా అని ప్రశ్నించాడు. అందుకు మన నారదుడు లేచి, ఈ సభలో కాదు, భూలోకంలో విక్రమార్కుడనే మహారాజు ఉన్నాడు. అతడు సకల కళాకోవిద్యుడు. ఆ రాజు ఈ సమస్యని పరీక్షించగలడు.